నమస్తే. వెస్ట్ ఆఫ్రికా మాలి అక్కడ ఉన్నటువంటి డైమండ్ సిమెంట్ ఫ్యాక్టరీలో ముగ్గురు భారతీయుల్ని ఆల్ ఖైదా అనుబంధ సంస్థ టెర్రరిస్టులు అక్కడ అటాక్ చేసి వాళ్ళ ముగ్గురిని బందీలుగా తీసుకెళ్లారు, హాస్టేజెస్ గా. ఇప్పటి వరకు అయితే టెర్రరిస్టులు ఎటువంటి డిమాండ్స్ చేయలేదు. ఆ ముగ్గురు భారతీయుల్లో ఒక వ్యక్తి మన ఉమ్మడి గుంటూరు జిల్లా మాచర్ల మండలానికి సంబంధించి అక్కడే ఉన్నటువంటి జమ్మలమడుగు ప్రాంతానికి సంబంధించి వ్యక్తిగా తెలుస్తుంది. అతని పేరు అమర్లింగేశ్వరరావు. ఆ, మరో ఇద్దరు రాజస్థాన్, ఒడిశాకి సంబంధించి ప్రసాద్, వెంకటరమణగా మనకి తెలుస్తుంది. అమర్లింగేశ్వరరావు ఈ మాచర్ల పట్టణం నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయ్యి అక్కడే ఉన్నటువంటి ప్రసాదిత్య కంపెనీస్ లో వర్క్ చేస్తున్నారు. ఆ తర్వాత ప్రమోషన్ వచ్చి వెస్ట్ ఆఫ్రికా మాలి డైమండ్ సిమెంట్ ఫ్యాక్టరీలో అతను పదకొండు సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. ఈ ప్రసాదిత్య కంపెనీస్ మల్టిపుల్ కంట్రీస్ లో ఉన్నాయి. హైదరాబాద్ అమీర్పేటలో ఉన్నటువంటి సారథి స్టూడియోస్ దానికి సంబంధించి ఓనర్ ఈ ప్రసాదిత్య. ఆ, వీళ్ళు కూడా టెర్రరిస్టుల డిమాండ్స్ ఏమీ చేయకపోవడం ఏంటనేది అందరు తలలు పట్టుకొని కూర్చుంటున్నారు. వాళ్ళని చంపుతారా లేదంటే వదిలేస్తారా ఏంటనేది తెలియట్లేదు. వీళ్ళైతే కిషన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. ఈ కుటుంబ సభ్యులు ఇది జయశంకర్ గారు సంప్రదింపులు చేస్తూ ఉన్నారు. ఆ ఏ డిమాండ్స్ ఇప్పటి వరకు అయితే రాలేదు. ఏ, ఈ ఇజ్రాయెల్ హమాస్ వారు చూస్తే చాలా మందిని ఆ, అక్కడే చంపకుండా బందీలుగా తీసుకెళ్లి వాళ్ళ ఆచారాలకు తగ్గట్టు చంపేసి వదిలేస్తున్నారు. సో అలాంటి పరిస్థితులు ఏమైనా జరుగుతాయని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యులు మిగతా అందరూ కూడా చాలా బాధపడుతున్నారు. చాలా టెన్షన్ టెన్షన్ గా ఉంది పరిస్థితి అయితే.